ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా ఆడబిడ్డలు వేలాదిగా తరలి వచ్చి ఈరోజు రంజిత్ రెడ్డిని గెలిపించడానికి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి విచ్చేసిన మా కమ్యూనిస్టు సోదరులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు మనకు ఓబీసీ బీసీ రిజర్వేషన్లను ఈరోజు భారతీయ జనతా పార్టీ రద్దు చేయాలన్న ఆలోచన చేస్తుంది. ఈరోజు ఈ దేశంలో దళితులు, గిరిజనులు డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, రాజకీయ రాజకీయాలలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, రాష్ట్ర మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా ఈరోజు రానిచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చింది. ఇవాళ బీజేపీ వాళ్ళు దళితుల, గిరిజనుల అభ్యున్నతిని చూసి ఓర్వలేక మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్లను చూసి కన్నుగుట్టి ఇవాళ ఓబీసీ బీసీ రిజర్వేషన్లు పెంచాలని కాంగ్రెస్ అంటుంటే ఇవాళ బీజేపీ వాళ్ళు రిజర్వేషన్లు రద్దు చేస్తామని బయలుదేరింది. కర్ణాటక కరువు వస్తే నిధులు ఇవ్వలే. కర్ణాటకేమో ఓ చెంబిచ్చిండు, ఆంధ్రప్రదేశ్కేమో రెండు పాసిపోయిన లడ్డూలు ఇచ్చిండు. మరి తెలంగాణకి ఏమిచ్చిండు? ఏమిచ్చిండు? తెలంగాణకి ఏమిచ్చిండు? ఏమిచ్చిండు తెలంగాణకు? మనం అడిగింది ఏంది? మనం మెట్రో రైలు అడిగినాం మోడీని, ఏమిచ్చిండు మనకు? మనం తెలంగాణకు మెట్రో రైలు అడిగినాం, మోడీ గాడిద గుడ్డిచ్చిండు. మన తెలంగాణకు మనం మూసీ రివర్కు నిధులు అడిగినాం, మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. తెలంగాణ కోసం బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగినాం, భారతీయ జనతా పార్టీ మనకు గాడిద గుడ్డిచ్చింది. తెలంగాణ కోసం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగినాం, బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డిచ్చిండ్రు. రంగారెడ్డి జిల్లాకు ఐటీఐఆర్ కారిడార్ అడిగినాం, బీజేపీ వాళ్ళు బి మన నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు. మనం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగినాం, మనకేమిచ్చిండు మోడీ? ఏమిచ్చిండు మోడీ? ఏమిచ్చిండు మోడీ? అమిత్ షా గారు ఏమిచ్చిండు మనకు? గట్టిగా చెప్పాలరా నాయన, మోడీకి వినిపించాలి. మరి ఎన్నికల్లో చేవెళ్ళ నుంచి రంజిత్ రెడ్డికి లక్ష మెజారిటీ ఇస్తారా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. లక్ష లక్ష హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.